Siddipet municipality తెలియని వాళ్ళు ఈ మాట వినగానే అబ్బో అభివృద్ధికే మారుపేరు, రాష్ట్రానికే ఆదర్శమని ఓ బోలెడన్ని ముచ్చట్లు చెప్తారు ఖచ్చితంగా. కానీ మేడిపండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును అన్న సామెత ఈ మున్సిపాలిటీకి సరిగ్గా సరిపోతుంది. అన్ని విభాగాల జోలికి వెళితే ఆ అవినీతి గురించి చెప్పుకోవడానికి 5 గంటలైనా సరిపోదంటే నమ్మండి. ఉన్నతాధికారులను కాదని స్థానిక నాయకుల అండదండలతో మున్సిపాలిటీని ఏలుతున్న ఓ యువరాజు గురించి మాత్రం ఖచ్చితంగా చెప్పుకుని తీరాల్సిందే. ఓ ఎమ్మెల్యేకు ఉన్నంత పలుకుబడి ఆ రాజావారికి సొంతమట. పేదోడి గోడ కూల్చాలన్నా, పెద్దోడి ఆక్రమణలకు అడ్డుగోడలా నిలబడాలన్నా ఆ రాజుగారి తర్వాతే ఎవరైనా అంట. ఏళ్ళుగా ఇక్కడే పాతుకుపోయిన సదరు యువరాజా వారికి అండగా నిలబడుతున్నది ఎక్స్పైరీ మంత్రిగారేనా, లేక కక్కుర్తి కౌన్సిలర్ ఎవరైనా ఉన్నారా? దాదాపుగా ఈ రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీకి రానని నిధులు ఈ siddipet మున్సిపాలిటీకి వచ్చినా సీసీ కెమెరాల నిర్వహణ కూడా చేసుకోలేనంత పేదరికంలో ఉందా మున్సిపాలిటీ? ఆఖరికి కలెక్టర్కు ఫిర్యాదు చేస్తే తప్ప సమాచార హక్కు చట్టం వివరాలు తెలిపే సూచిక బోర్డు ఏర్పాటు చేయలేదంటే నమ్మండి. ఇక సామాన్య పట్టణ పౌరులకు విజిటింగ్ అవర్స్ 3 to 5గా అక్కడ బోర్డు కనిపిస్తుంది. కానీ ఇక్కడే మ్యాజిక్ దాగుంది. సరిగ్గా ఆ సమయంలోనే సగానికి పైగా అధికారులు అందుబాటులో ఉండరక్కడ. ఇక సమాచార హక్కు చట్టానికి హక్కులనేవే ఉండవిక్కడ. ఇలా siddipet గురించి ఒక్కటా రెండా? శానిటేషన్ సిబ్బందికి ఇచ్చే గ్లౌజుల కానుంచి ఆఖరికి చీపురు గట్టలు సబ్బుల కానుంచి కక్కుర్తే ఇక్కడ. ఇక చాలా విషయాలు ఉన్నాయి. కోమటి చెరువుకు సంబంధించి కోట్లాది రూపాయలు ఎక్కడికి పోతున్నాయి, అక్కడ వస్తున్నటువంటి ఆమ్దాని ఎంత అనేది ఎవ్వరికీ తెలీదు. ఇక నిరుపయోగంగా నిర్వహణ లోపంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతున్న ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ల గురించి మీకు ఆల్రెడీ చెప్పేసిన. ఇక మోడర్న్ టాయిలెట్స్, she toilets ఏవైతే ఉన్నాయో కంపు కొడుతున్న విషయాలు కూడా మీ అందరికీ తెలుసు. ఇట్లా చెప్తూ పోతే ఇక కమిషనరేట్ పరిధిలో, siddipet మున్సిపల్ పరిధిలో మొత్తం కూడా పనిచేయని నిరుపయోగంగా ఉన్న సీసీ కెమెరాల సంఖ్య కోకొల్లలు. దానికి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇట్లా చెప్తూ పోతే siddipet మున్సిపల్ భాగోతం 5 రోజులు కాదు కదా, 5 సంవత్సరాలైనా ఒడవని ముచ్చట ఈ siddipet కు సంబంధించిన అంశం. సో ఇట్లా అనేక అంశాలు ఉన్నాయి. ఈ ఒక్క ఎపిసోడ్లో కాదు కాబట్టి మరో ఎపిసోడ్లో మిగతా అంశాలన్నీ ప్రస్తావించే ప్రయత్నం చేద్దాం. అంటిల్ స్టే ట్యూన్. సామాన్య చేతిలో బ్రహ్మాస్త్రం, YDnews. నేను మీ ramesh potharaju. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YDnews వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.